హాయ్ అండి, welcome to Vathulu by Grandma. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. మనం ఇవాళ విజయదశమి రోజు అమ్మవారికి సంతోషంగా వెలిగించుకునే మన విజయదశమి ఒత్తిని చూపిస్తాను, చూడండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఓం శ్రీమాత్రే నమః. ఈ విధంగా మనం దారం తీసుకొని ఒక ప్లేట్కి ఒక ప్లేట్ అక్కర్లేదు, బహుశా మర్చిపోయాను. మనం రెండు వేళ్ళకు చుట్టుకుందామండి ఇలాగా. Four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty one చాలండి. ఈ విధంగా ట్వంటీ వన్ చుట్టుకుని రెండు వేళ్ళతో ఈజీగా చేసుకునేది. ఈ మధ్య పండగ హడావిడిలో పెట్టలేదండి ఒత్తులు నేను, ఏమనుకోవద్దు. ఈ విధంగా మనం ఒత్తి చేసుకున్నాం కదండి. ఇంతకుముందు మనం చూపించినట్టుగా ఈ బారు ఒత్తులు బారు ఒత్తులు కూడా చూపించాను కదండి. ఆ రకంగా చేసుకోవాలి. ఈ విధంగా ఇలా బారు ఒత్తులు చేసుకుంటూ పత్తిని రంగులో ముంచి కూడా కలర్స్లో ముంచి అలా ఒక నాలుగు రంగులు చేశానండి. నాలుగు రంగులు రెడీ చేశాను. ఈ విధంగా మనం నాలుగు రంగులతో విజయదశమి ఒత్తిని రెడీ చేసుకుందాము. చూసారు కదా, ఇట్లా పోసుకున్న వాటిని మూడు మూడు ఒత్తులు చొప్పున మూడు మూడు చొప్పున ఈ విధంగా మనం ఈ విధంగా ఇందులో నుంచి తగ్గించి చేసుకోవచ్చు, లేదంటే ఎక్స్ట్రా ఉంటే ఈ విధంగా మనం కత్తెరతోటి వీటిని కట్ చేసుకోవచ్చండి. ఈ ముక్కల్ని పైన ఈ విధంగా పత్తి పెట్టుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలండి.
మీరనుకుంటున్నట్లు వాడిప్పుడు మామూలు మనిషి కాదు. మానవ రూపానికి బదులు భయంకరమైన రాక్షసుడు.
అట్లా పసుపు రంగు ఒత్తులు
ఈ పాతాళలోకంలో ఎన్నో శపించబడిన సర్పజాతులున్నాయి. అవి ఎంతో కాలంగా ఇక్కడే బంధింపబడ్డాయి. వాటిలో భూమిపై వచ్చి మానవ జాతిని శాసించాలనుకునే కొన్ని సర్పాలు పాతాళలోకం చేరుకున్న లూలియన్ సరిగ్గా ఆ రాక్షస సర్పాలుండే ప్రదేశంలోనే అడుగు పెట్టాడు.
ఈ విధంగా అనమాట. ఇటు పసుపు ఒత్తులు, ఇటు ఎరుపు ఒత్తులు, ఈ విధంగా మనం అన్నీ కలుపుకుని ముడేసుకుని చూపిస్తానండి. ఈ యొక్క మూడు ఎరుపు ఒత్తులు ఈ విధంగా ఇట్లా వేసుకుంటూ రావాలి చుట్టూతానండి. ఈ విధంగా అనమాట. ఈ మూడు కూడా వేసి చూపిస్తాను. ఈ విధంగా మనం వైట్, రెడ్, పసుపు ఇచ్చినట్టుగా ఈ పక్కన కూడా అలాగే కలర్స్తో మళ్ళీ ఇంకొక నాలుగు పెట్టుకుందామండి చుట్టూతాను.
మూడు మూడు ఒత్తులతో ఈ విధంగా మనం కలర్ పత్తి ఉంటే కలర్ పత్తి పెట్టుకోవచ్చు. కలర్ పత్తి అయిపోయిందండి, ఒత్తుల వరకు సరిపోయింది. అందుకని నేను వైట్ ఒత్తి పెడుతున్నాను. మనం విజయవంతంగా మనం ఈ పూజలన్నీ నిర్వహించుకున్నాం కదండి. ఆ విధంగానే అమ్మవారికి రేపు ఉదయం ఈ ఒత్తిని వెలిగించుకుని హారతి ఇచ్చుకోండి అమ్మవారికి. అందరికీ శుభం జరుగుతుంది, చాలా మంచిది అవుతుంది. ఇది చక్రాయుధం, అమ్మవారి నవచక్రాయుధం ఒత్తి అనమాట. ఇప్పుడు ఈ రెండు పెట్టుకుందామండి.
బాగా కనిపించు. ఇప్పుడు ఈ విధంగా మనకి నవచక్రం ఒత్తి రెడీ అయిపోయింది. ఇలా దారంతో కట్టేశానండి నేను. లేదంటే పక్కన దూది పెట్టుకుంటే మీకు కలర్ ఒత్తి అనేది కనిపిస్తుంది. లేదంటే ఇలా దారంతో ఈ విధంగా దారంతో కట్టేసుకోవచ్చు. చూసారా? ఇలా కట్టేసినాక ఇప్పుడు తొమ్మిది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఈ తొమ్మిది నవచక్రం ఒత్తి మనకి రెడీ అయింది. ఇప్పుడు మనం ఇది ఏ విధంగా వెలిగించుకుందాము అంటే ఈ ఒత్తుల్ని కూడా కలుపుకుందామండి. ఇవి ఒక ఐదు, ఇవి ఒక ఐదు, అలాగా ఇవి కూడా కలిపేసుకుందాం.
మనం విడిపోదామా? అంత వీక్ మన రిలేషన్షిప్.
ఈ మిగిలిన ఒత్తుల్ని అన్నిటినీ కలిపి మనం కూడా మధ్యలో ఇట్లాగా దారం కట్టుకుని చిన్న ముక్కతో దారం కట్టుకుందామండి.
ఒక్కసారి ఆలోచించండి. మనం కూడా అలాగే వాళ్ళకి మనకి తేడా.
ఇలా ఈ విధంగా పెట్టి అమ్మవారికి ఈ ఒత్తిని వెలిగించవచ్చండి. అలా నవరంగులతో మనకి నవచక్రం, నవ నవరాత్రుల ఒత్తి, నవచక్రం ఒత్తి ఈ విధంగా రెడీ అయిపోయింది చూడండి. ఇలా పెట్టుకుని అమ్మవారికి ఆవునేతిలో ముంచి ఈ విధంగా మనం అమ్మవారికి వెలిగించవచ్చండి. చూశారు కదా.
బాగుందండి, ఇది చాలా బాగా వచ్చింది కదండి. ఈ విధంగా మనం నవరాత్రులకి అమ్మవారికి ఈ విధంగా నవచక్రమూర్తి నవవిధ భక్తులతో మనం కూడుకొని ఆ విధంగా నవవిధ భక్తుల్ని చేకూర్చి అమ్మవారికి విజయదశమి రోజున ఈ ఒత్తిని ఆవునేతిలో ముంచి పైన కర్పూరం వేసి వెలిగించుకోండి. అందరికీ శుభం జరుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. చూసారు కదా, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. అది విజయదశమి రోజు నవచక్రవర్తి నవ నవ కర కలర్స్తో ఈ విధంగా వెలిగించుకొని అమ్మవారి కృపకు పాత్రలమవుతాం. జై శ్రీమాత్రే నమః. ఈ విధంగా నవచక్ర విజయదశమి రోజు ఇలా నవచక్రవర్తిని ఎలా ఈ విధంగా రెడీ చేసుకొని అమ్మవారికి విజయదశమి రోజు వెలిగించుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవుదామండి. పైన ఆవనేయి వేసి మనం ఒత్తిని ఆవనేతిలో తడుపుకొని అమ్మవారికి హారతి ఇవ్వండి. విజయదశమికి చాలా మంచి జరుగుతుంది, శుభం జరుగుతుంది. జై శ్రీ మాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అంటాను. బాయ్. Thanks for watching. నచ్చితే కామెంట్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చకపోయినా కామెంట్ పెట్టండి.